చన్నవే గర్ ఆ జావే, సోనావే గర్ ఆ జావే, Hit it. చన్నవే గర్. Twenty seven people, ఇంతమంది, ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా, నిన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావా.
నువ్వు కావాలంటే తర్వాత ఇస్తావు.
ఏంటి? హా, ఇస్తా. వస్తావా లైవ్కి?
ఆహా, నువ్వు.
ఏ వస్తున్నా, five minutes. When are you entering the Bigg Boss house? I'm not going to Bigg Boss. No, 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 no. Okay, so it's regarding, I came to live to tell about what happened in Brown Town Resort. So I was on this uh, uh, vacation at another resort called Wilderness Retreat in uh, Nanakramguda, I guess. Two nights అక్కడ ఉన్నా. సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి I had to shift to another resort because they got to know I was there also. So మా పేరెంట్స్ ఇంటికి వచ్చారు, నేను వేరే రిసార్ట్ బుక్ చేశాను. మా అన్నయ్య ఇక్కడ సిటీలో బుక్ చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ చూపిస్తుంది వన్ నైట్కి. అండ్ సరే అని చెప్పి ఈ రిసార్ట్ కొంచెం స్పా ఉంది, మసాజ్ చేసుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు, you can go and have your me time అని చెప్పి మ్, అక్కడ బ్రౌన్ టౌన్లో బుకింగ్ చేశారు. ట్విస్ట్ ఏంటంటే వాళ్ళకి క్లియర్గా చెప్పా, it is very far, cab access, net access సరిగ్గా లేదు రిసార్ట్స్లో, so why don't you just come and drop me? They didn't listen, they didn't drop me. They went home, they booked a cab for me. I booked a cab for myself and I went there. I reached. As I reached, one guy from reception, he came, he was already standing there and he was behind me. I just had one backpack. ఆ బ్యాక్ ప్యాక్ మీదేనా, ఆ బ్యాక్ ప్యాక్ తీసుకెళ్ళినా, ఆ నెక్ పిల్లో మీదేనా, నెక్ ప్యాక్ నెక్ పిల్లో తీసుకెళ్ళినా అని చెప్పి ఇరిటేట్ చేస్తుండే. I was talking to the cab guy and then I was paying the bill. నా సిగరెట్ డబ్బా మర్చిపోయా కార్లో, క్యాబ్లో. సో ఆ గోల్లో వచ్చేసి నేను రిసెప్షన్లో చెక్ ఇన్ అయ్యే టైంకి మా అన్నయ్య he did the booking from booking dot com. So payment అవ్వలేదు. పేమెంట్ కరో పేమెంట్ కరో అన్నాడు. Four thousand four thousand seven hundred ఏదో ఉండే. अरे मैं कर रही हूँ, रुको यार, मैं बिना करे कहाँ जाऊँगी, मैं रहने के लिए आई ना, मैं बराबर करूँगी అని చెప్పి చెప్పా. సో ఇమీడియట్లీ గూగుల్ పే నుంచి పే చేస్తా. పే చేసిన వెంటనే they it's like okay we're taking it to the room అని చెప్పి తీసుకెళ్లారు. పాస్వర్డ్స్, డీటెయిల్స్, రిసెప్షన్ నెంబర్ అంతా ఇచ్చేసి. అస్సలు సిగ్నల్స్ లేవు, వైఫై లేవు. సో వెళ్ళేటప్పుడు the person who was assisting me, I asked him I.